ఈసారి మగవారు పొడుగ్గా పూలదండ పట్టుకోండి. మగవారు ఎవరు కూడా లేవకూడదు. మీరు లేచారో రామచంద్ర స్వామి పరువు పోద్ది. ఈసారి మగవారు మాత్రమే చెప్పండి పూలదండ పట్టుకున్న వాళ్ళు. మమ భార్యాయాహ అంటే నా భార్యకు అని అర్థం. చెప్పండి మహాలక్ష్మి స్వరూపాయ పుష్పమాలికాన్ ఇదమస్తు. నారాయణ నారాయణ చెప్తూ నువ్వు కూర్చునే దండ వేసి మీ ఆవిడకి దండ పెట్టక్కర్లేదు. ఈసారి భార్యాభర్తలు రెండు చేతులు తిరగండి. ఈ యొక్క కళ్యాణంలో నాలుగు ఫోటోలు తీస్తాడు. నాలుగు ఫోటోలు ఎవరికైనా కావాలంటే నూట ఇరవై రూపాయలకి ఇస్తాడు. ఒకటి ఇప్పుడు పూలదండ వేసింది, రెండోది మీ ఆయనకి పాద పూజ చేసింది, మూడోది నీకు మంగళసూత్రం కడతాడు మీ ఆయన గారు, నాలుగోది నీకు శ్రీదేవి జడేస్తాడు. అప్పుడు రెండు పాదాలు బయట పెట్టండి. ఆడవారు మగవారు పాదాలకి తడి పసుపు రాసి పాదం మధ్యలో కుంకుమ బొట్టు పెట్టాలి. అలాగే ఆడవారు మీ పాదాలకు మీరే రాసుకోవాలి, మీ ఆయన మీకేం రాయడు.
పట్టుకో దండు, పట్టుకోండి దండు, మీ పట్టుకో.
నారాయణ నారాయణ చేయండి. నీ ఫోటో ఎందుకు కానీ ఓ తల్లి, కానీ మీ ఆయనకి కానీ లోపల రెండు పాదాలు బయట పెట్టు సార్. మహానుభావ, అర్థమైందా? నువ్వు మహావిష్ణు స్వరూపం. ఇప్పుడు నిన్ను నేను నేనే అనలేను. దాయి పసుపు రాసి కుంకుమ పొట్టెట్టు ఇంకేం చేస్తావు? రోజు చేయాలి మీ ఇంట్లో పాద పూజ. కరెక్ట్ కూర్చుంటుంది రోజు, టైంకి రాకపోతే. అమ్మా ఎవరు కూడా మాట్లాడకూడదు. నారాయణ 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 అంటూ ఉండండి. రామచంద్ర స్వామి వారు ఆచరించడం పెళ్లి, మనం కూడా నారాయణ స్మరణ చేస్తే ఆ పెళ్లి చూసి మనకు కూడా ఆనందం కలుగుతుంది.
పసురాయి పసురాయి
అప్పుడు నీకు ఎటువంటి యొక్క రోగం కూడా ఉండదు.
ఇస్తాను, నాలుగు ఇస్తాను నీకు. నాలుగు ఫోటోలు నూట ఇరవై. డబ్బులు దానే ప్రింట్ గారు చూపించద్దాన్ని పెళ్లి చేసుకున్నా అక్కడ. దా మాకు భోజనాలు పెళ్లి చేసిన ఊరికి పోతాను.
పాదం మధ్యలో కుంకుమ బొట్టు పెట్టండి. ఆడవారు మీ పాదాలకు మీరే పసుపు రాసుకోవాలి. బజావయ్యా ఏకో మిల్ గయే दूसरे वाला कहाँ है?
నీ కాలికి నువ్వు పసుపు రాసుకో.
और रखा बुला इनका।
అమ్మా నేను చెప్పింది చేశారా లేదా పని? ఆడవారు కూడా రాసుకున్నారా కాళ్ళకి పసుపు? ఏ భార్యాభర్తలు ఎదురు బొదురుగా తిరగాలి, నా ముఖంలో ఏం లేదు. అర్థమైందా? ఇప్పుడు మీ ఇద్దరికి పూజ జరుగుతోంది, పంతులు గారికి కాదు పూజ చాలా. పంతులు గారు చెప్తే దాని ప్రకారంగా మీరు చెయ్యాలి. తిరగా చెప్పనంతసేపు వెళ్ళండి, మళ్ళీ కర్ర వేసుకొచ్చేస్తాను నేనే ఇంక ఈసారి మీ ఆయన బదులు. ఇదిగోండి, ఆడవారు మీ ఆయన గారి పాదాల మీద మీ ఇస్త్రాకులో ఉండే పువ్వులు తీసుకోండి. పూజ చేయకుండా పువ్వులు ఉంటాయి. నారాయణ నారాయణ చెప్తే ఆయనకి రెండు చేతులతో పూజ చేయాలి. అర్థమైందా? లక్ష్మీనారాయణ స్వరూపం ఆయన. నారాయణ నారాయణ పువ్వులేసి దండం పెట్టండి. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్య నమః, ఉమామహేశ్వరాభ్య నమః, వాణీ హిరణ్యగర్భాభ్య నమః, సతీపురందరాభ్య నమః, అనంతదేవదిష్టాభ్య నమః, శ్రీ సీతారామాభ్య నమః, సర్వేభ్యో మహాజనేభ్యో. ఆ యొక్క రెండు చేతులతో రెండు పాదాలు పట్టుకోండి మీ ఆయన గారి పాదాలు. చెప్పండి మీ ఆయన గారిని చూస్తూ, మమ భర్తృదేవత లక్ష్మీనారాయణ స్వరూపాయ నానావిధ పరిమిళ పత్ర పుష్పాన్ని సమర్పయామి. ఈసారి ఆడవారు మాత్రమే మీ ఆయన గారిని చూస్తూ చెప్పాలి. ఆడవారు మాత్రమే, పెళ్లిలో కూర్చున్న వాళ్ళు. అర్థమైందా? పంతులు గారి ముఖం దిక్కులు చూడడం కాదు. అర్థమైందా? అది ముందుగా చెప్పేశాను. పంతులు గారి ముఖం చూస్తే మీ ఆయన చెప్పినట్టు ఉండదు, పంతులు గారు చెప్పినట్టు ఉంటది. అది మీ ఆయన గారి ముఖం చూస్తూ చెప్పండి. ఏమండి తెరు నోరు, ఇప్పుడు మాత్రం తెరవు. పెళ్ళికి పదివేలు మాత్రం చెప్తే ఎందుకే అంటాం మళ్ళీని. మరి ఈ ఊరికే చేస్తారు కళ్యాణ మండపం, ఏసీ కళ్యాణ మండపం నీకోసం. నోరు తెరిచి చెప్పండి ఆడవారు. ఏమండి శ్రీవారు, నేను మీ పట్ల సంసార జీవితంలో తెలిసి చేసిన తెలియక చేసిన తప్పులని మనసు పూర్తిగా క్షమిస్తూ గంగా యమున సరస్వతి నదీ తీరమయందు ఉత్తరాయణ పుణ్యకాలమయందు వేణీ కళ్యాణము చేసుకోవడానికి అర్హతను ఇవ్వవలసిందిగా కోరుతున్నాను. అమ్మాయి అంత కష్టపడి చెప్పావు, ఎక్కడ తప్పులు ఒప్పుకోవడానికి. ఈసారి మగవారు మీ ఆవిడకి అడ్డం పట్టుకో, ఇట్లా అన్నం పెట్టకపోతే బతిమాలకుంటావు కదా. అలాగే ఏంటి చేయరేటి నీకు తెలుగు అర్థం కదా?